Godavari పరివాహక ప్రాంతం చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. బాపు రమణలు, వంశీ లాంటి డైరెక్టర్లు చూపించిన గోదావరి అందాలు చాలా తక్కువే. వారి కెమెరాలకు చిక్కని సౌందర్యం ఇంకా ఉంది. అయితే అంత మనోహరంగా ఉండే గోదావరి వరద గోదావరి అయిందంటే చాలా కష్టమే. పరవళ్ల నురుగుల గోదావరిని చూడొచ్చు, కానీ వరద గోదావరిని మాత్రం చూడలేం. చాలా భయంకరంగా ఉంటుంది. ఏటా గోదావరిలో వచ్చే ఈ వరద వల్ల అనేక పంటలు దెబ్బతింటూ ఉంటాయి. వరద వల్ల దెబ్బతినే పంటల్లో ప్రధానంగా చెప్పుకోవాల్సింది tamalapaku గురించి. tamalapaku పంట ఎంత లాభదాయకమో అంత సున్నితం కూడా. ఈ tamalapaku పంట కేవలం ఇరవై నాలుగు గంటల పాటు నీటిలో ఉంది అంటే చాలు, పాడైపోతుంది. ఎన్నో ఆశలతో సాగు చేసిన tamalapaku రైతు జీవితాన్నే కుదేలయ్యేలాగా చేస్తుంది. వరదల వల్ల ఈ పంట పూర్తిగా వాడిపోయి ఆ తర్వాత ఎండిపోతుంది కూడా. ఇలాంటి దృశ్యాలన్నీ మన కళ్ళకి కట్టినట్టు కనపడుతున్నాయి పశ్చిమ గోదావరి జిల్లాలోని లంక గ్రామాల్లో. ఇప్పుడిప్పుడే వరద ఉధృతి తగ్గుతోంది. దీంతో లంక గ్రామాలు బాహ్య ప్రపంచాన్ని చూడగలుగుతున్నాయి. లంక గ్రామాల్లో లక్షలాది రూపాయలు విలువ చేసే తమలపాకుల తోటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. గోదావరి ముంపు tamalapaku రైతులకు కష్టాలను తెచ్చిపెట్టింది. పంట నష్టపోవటంతో కడగళ్లే మిగిలాయి గోదావరిలోని లంక గ్రామాల రైతులకు. చేతికి పంట అంది వచ్చింది అనుకున్న టైంలో నీళ్ల పాలు కావడంతో రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. దేశంలోనే అత్యంత నాణ్యమైన తమలపాకుల సాగుకు కేంద్ర బిందువైన ఈ లంక గ్రామాలు వరద గోదావరి వరద ఉధృతికి తమ జీవితాల గమనాన్ని కోల్పోయేలాగా చేశాయి. ఇది ఈ ఒక్క ఏడాది మాత్రమే కాదు, ప్రతి ఏడాది ఇదే తరహాలో వరద గోదావరి వారి పంటలను ముంచేస్తూ నష్టాలను కష్టాలనే మిగుల్చుతోంది. ఈ నష్టాల వల్ల తాము సర్వం కోల్పోతున్నామంటున్నారు పశ్చిమ గోదావరి జిల్లా రైతులు. దీనిపై మా ప్రతినిధి శ్రీనివాస్ అక్కడి రైతులు అలాగే ప్రభుత్వ అధికారుల ద్వారా మరింత సమాచారాన్ని అందిస్తారు.
గోదావరి గర్భం దాటుకుని, గోదావరిని పూర్తిగా దాటుకొని పశ్చిమ గోదావరి జిల్లాలోని గోదావరిని దాటుకున్న తర్వాత కోడేరు నుంచి మనం ప్రస్తుతం అయోధ్యలంక గ్రామంలోకి వస్తున్నాం. అయోధ్యలంక గ్రామంలో ప్రస్తుతం వరద ప్రవాహ పరిస్థితి నుంచి తేరుకుంటున్న లంక గ్రామాల పరిస్థితి ఏ విధంగా ఉంది? ప్రస్తుతం చుట్టూ పూర్తిగా కూడా ఇంకా లంక గ్రామాలు పూర్తిగా కూడా నీటమయంగా ఉన్నాయి. ప్రస్తుతం లంక గ్రామాల్లోకి అయోధ్యలంకలోకి వెళ్దాం. పరిస్థితి ఏ విధంగా ఉంది, రైతుల కష్టాలేంటి, ప్రజల అవస్థలు ఏంటి కూడా ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. చేతికి అందొచ్చిన పంట ఒకటి రెండు రోజుల్లో కోసేద్దాం అనుకున్నాగానే ఒక్కసారిగా గోదావరి వరద ఉధృతికి లంకలు పూర్తిగా మునిగిపోయాయి. మునిగిపోయిన లంకల్లో పూర్తిగా నష్టపోయింది పూర్తిగా tamalapaku రైతులే. అసలు tamalapaku రైతుల కష్టమేంటి ఒక్కసారి ఆయన అడిగి తీసుకుందాం. సార్, ప్రధానంగా ఈ వరద ఉధృతికి ఏ విధంగా నష్టపోయారు?
కష్టపడటం ఏంటంటే మాకు ఒక నాలుగు మూడు నెలల నుంచి లగ్గ సార్ లేకండి సార్. ఈ ఆగస్టు దాటితే మాకు శ్రావణ మాసం వస్తుందని చెప్పేసి ఈ ఆగస్టు నెలలో ఆకులు కోయకుండా ఉంచుకుని ఈ ఆకులు కోద్దాం, ఈ శ్రావణ మాసంలో వద్దాం కోద్దాం అనేలోగా ఆల్రెడీ గోదావరి వచ్చి మునిగిపోయింది. అంతకుముందు కోసేవాడు లగ్గసారి లేదు, కొయ్యకపోయినా పని చేయదండి. కాకపోతే ఒక నెల నలభై రోజులు నిలబెట్టుకోవచ్చండి సార్ ఇది.
ఇప్పుడు ఈ పంట కనీసం పనిచేస్తుందా అండి? కనీసం మీకు మొక్క కూడా ఉపయోగపడదా?
అయితే అలా మొక్క కాదు కదండి, ఏది ఉపయోగపడుతుంది. రైతులు మళ్ళీ ఏదైనా ఈ భూ భూవాసాములు వేసుకోమని బాగు చేసుకోమని ఈ రైతులు ఏమైనా అవకాశం ఇచ్చి మాకు నష్టం వచ్చింది కాబట్టి ఈ చిత్తులు అయ్యి మీరు ఏదైనా ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా ఆదాయం వచ్చి మళ్ళీ ఈ రైతులు కూడా ఏంటంటే మేము చిత్తులు కూడా కట్టలేదండి సార్ వీటికి.
ప్రభుత్వం
ఏదో మాకు మే నెల ఒక అద్దె ఉంటుందండి, జూన్ నెల ఆగస్టు నెలలో కడతామని అర్ధంతరంగా పోయింది కాబట్టి వాళ్ళు ఏమన్నా మనకి అవకాశం ఇచ్చండి.
మాకు ఇది జనవరి నెలలో పాస్తామండి. మాకు మే నెల నాటికి హైట్ వస్తుందండి. మే నెల నుంచి జూన్, జూలై, ఆగస్టు అక్కడ నుంచి బాగా దిగుబడి వస్తుందండి. కాదంటే మనకి మే నెలలో ఈ సంవత్సరం బాగోలేదండి, మూడం వచ్చింది, మాకు వ్యాపారాలు ఏం బాగోలేదండి. దానివల్ల ఇప్పుడు జూలై నెలలో ఎక్కువ దిగుబడి వస్తుందండి మాకు. జూన్, జూలై, ఆగస్టు ఇప్పుడు అందులో శ్రావణ మాసం పూజల వ్యాపారాలు అవి బాగుంటాయండి.
అదే
ఈ ఆకంతా మాకు మహారాష్ట్ర ఎక్స్పోర్ట్ చేస్తామండి. ఇక్కడ లోకల్ ఏమి ఉండదండి మాకు.
అయ్యో మళ్ళీ విలేకరులు వచ్చారు, మళ్ళీ తోటకు
మహారాష్ట్ర అయితే అసలు ఈ సంవత్సరం అసలు గంపకు వస్తే నాలుగు వందలకు వచ్చి అవుతుంది మాకు, రెండు వందలు కూడా అమ్మిందండి ఈ సంవత్సరం. ఇప్పుడు ఏదో వస్తుందో పావలా అనుకుంటే గోదావరి వస్తుందండి.
భోజనం ఏమి ఏ టైంకి వస్తాము మేము నావెక్కాం కరెక్ట్గా ఇలాగ మళ్ళీ విలేకరులు వచ్చారు తోటలో తోటలో మళ్ళీ వెనక్కి వచ్చామన్నమాట.
గోదావరి వస్తే దగ్గర దగ్గరగా నాకు ఒక ఇరవై లక్షలు నష్టం వచ్చిందండి ఐదు ఎకరాల మీద. ఐదు ఎకరాల మీద ఇరవై లక్షలు నష్టం వస్తే మనకు ఇప్పుడు వచ్చేది ప్రజెంట్ రెండు ఎకరా రెండు లక్షలు కూడా లేదండి. మళ్ళీ దీన్ని మళ్ళీ వెయ్యాలో, దీన్ని ఎంత బాగు చేసి వెయ్యాలంటే ఇంకో పది లక్షలు కావాలండి. దీనివల్ల గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నా స్పందించండి, ఎకరానికి ఇంతని మాకు తొందరగా అందిస్తే మళ్ళీ పంట వేసుకుని మేము జీవనోపాధి పొందిస్తామండి.
ఏమండి, ఇంకా పోలవరం అయిపోతుంది కదా అనుకున్నాం, పోలవరం పూర్తవలేదు. గోదావరి తగ్గితే ఇంకా అంతకంతకని అనుకున్నాం, ఇంకా అంతకన్నా అంత ఎక్కువ అవుతున్నాయి తప్ప తగ్గట్లేదండి. ప్రతి సంవత్సరం సంవత్సరం వచ్చేస్తుందండి గోదావరి, అందులో ఇంకా ఇబ్బంది ఏం లేదు. ప్రతి సంవత్సరం వస్తుందండి. ఒకటి సంవత్సరం అయితే ఇంకా ఏకంగా ఇల్లే మునిగిపోయండి. ఈ సంవత్సరం కొంచెం తక్కువైనా కానీ ఇదిగో పంట పొలాలు పోయండి.
ఎలాగ అంటే మీ నష్టం ఎంత జరుగుంటుంది అంటారు మనిషికి?
ఎంతైనా జరుగుతుందండి. ఇంకా సా ఇప్పుడు మాదైతే పొలం మాదండి, ఇది ఆరికి ఇచ్చాము మేము కౌలుకి. నలభై వేలకి ఎకరం నలభై వేలు చిత్తు కట్టాలన్నమాట ప్రతి సంవత్సరం మాకు చిత్తుకి ఇచ్చామండి. ఇదిగో ఇప్పుడు ఇలాగ అయిపోయింది, ఆ చిత్తు ఇంకా కట్టలేదండి మాకు. ఏం చేయండి సార్ అని వాళ్ళ చేతులు ఎత్తేసారు. ఏం చేయాలి అర్థం అవ్వట్లేదండి.
ఆ లంక గ్రామంలో పరిస్థితి అంతా ఎలాగ ఉంటుందా?
ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుందండి. ఇప్పుడు మేము చేయలేక, ఇప్పుడు ఈ పొలం అయితే మేము ఇప్పుడు చేయలేదండి, ఇంకేరే పంటలు పండించాం తప్ప. అది ఏంటంటే ఇందులో అనుమయనులు కాబట్టి వాళ్ళ తమలపాకు వేస్తామంటే ఇచ్చామండి. ఇది ఇది కొబ్బరి తోట కాదు, ఇంకోటి కాదు, ఖాళీ చేను. ఇది కొబ్బరి తోటలో కూడా కాదు, ఖాళీ పొలం ఉండదు. పంట పండి పంట పండి పొలం ఎక్కడైనా పంట పండుతుందండి, అన్ని పంటలు పండుతుందండి. పెసర కానీ మినుము కానీ అన్ని రకాలు పండుతుంది. కానీ తమలపాకు ఇంకా బాగా వచ్చిందండి.
ఎందుకు లంక గ్రామంలో ప్రజలు తమలపాకును పట్టుకుని ఎలాడుతున్నారు?
ఏలాటం అంటే అండి, ఇది ఆదాయం వస్తే అలా ఉంటుందండి, మరి పోతే కూడా అలా పోద్దండి. ఆదాయం వస్తే కూడా వాళ్ళకి అన్ని రకాలు కలిసి వచ్చింది అనుకోండి అలా ఉంటుందండి. అది పోవటం వస్తే కూడా అలా పోద్దండి. లక్షల మీద పెట్టుబడి, ఇంకేమీ తక్కువ ఏం కాదండి. పెట్టుబడి అంతా లక్షల మీద జరుగుతుందండి. పోతం కూడా లక్షల మీద పోతుంది, ఒకవేళ రావాల్సి వస్తే కూడా లక్షల మీద వస్తుంది.
ప్రతి సంవత్సరం కూడా అయోధ్య లంకలో కరెక్ట్గా జూలై నెల ఆగస్టు నెలలో వరద వస్తుందండి. ఈ వరద ఎప్పటి నుంచి కాదండి, నేను ఇక్కడ అయోధ్యలంకలో అపాయింట్ అయ్యి నాలుగు సంవత్సరాలు అయిందండి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే గోదావరి రావడం, తర్వాత తమలపాకులన్నీ పాడైపోవడం జరుగుతుందండి. ఇలా జరిగిన తర్వాత మేమంతా కూడా క్షేత్రస్థాయిలో ప్రతి పంటని కూడా కరెక్ట్గా కొలిచి ఇప్పుడు ప్రతిదానికి ఒక ఎకరానికి ముప్పై వేలు వస్తాయండి. అది కూడా ఏంటంటే మొత్తం పర్ఫెక్ట్గా ఒక డివైస్ తీసుకుని మొత్తం చుట్టూ తిరుగుతామండి. తిరిగిన తర్వాత ఆ మెజర్మెంట్ బట్టి మేము అమౌంట్ పడేలా చేస్తాం. ఇప్పుడు ఇందులో ఏంటంటే అండి, ప్రతి సంవత్సరం కరెక్ట్గా వరద రావడం వల్ల కరెక్ట్గా ఇరవై నాలుగు గంటలు కనుక నీళ్ళల్లో ఈ తమలపాకు తోటలు ఉంటే కనుక అవి పోతాయండి.
ఓకే,
ఇవి పోయిన తర్వాత మనం ఒక నెలలో వీళ్ళ పేర్లన్నీ తీసుకుని వీళ్ళ పేర్లన్నీ కూడా నీట్గా వెరిఫై చేసేసి వీఆర్ఓతోనూ ఎండి వారితో అందరితో కూడా వెరిఫికేషన్ చేయించేసుకున్న తర్వాత వీళ్ళకి ఒక ఫోర్ మంత్స్లో అమౌంట్ పడేలా చేస్తున్నామండి. ఇలా
తమలపాకు రైతుని ఏ కేటగిరీలో గుర్తిస్తారు?
తమలపాకు రైతుల్ని హార్టికల్చర్ అండి. వీళ్ళు ఉద్యాన ఉద్యాన స్థాయి ఉద్యాన ఉద్యానవనం కాబట్టి వీళ్ళకి ప్రతి సంవత్సరం కూడా అగ్రికల్చర్ కాకుండా హార్టికల్చర్ స్కీమ్స్లోనే ఇచ్చేస్తామండి.
ఓకే, ఎంత ఇస్తారండి?
ముప్పై వేలండి.
అంటే మనకి మీకు సంబంధించి అయోధ్య లంకలో ఎంతమంది రైతులు ఉన్నారు ఇలా నష్టం?
అయోధ్య లంకలో ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా ఇదే సంవత్సరం ఈ సంవత్సరంలోనే పదిహేను ఎకరాలు వేశారండి. పదిహేను ఎకరాల తమలపాకు తోట వేశారు. దీంట్లో రైతులు వచ్చేసి ఒక ఇరవై మంది ఉన్నారండి. ఈ సంవత్సరం ఎక్కువగా రావడం వల్ల చాలామంది నష్టపోయారు. మాకు కూడా ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఒక టెన్ డేస్ బ్యాకే ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయండి. వీళ్ళందరికీ కూడా పేర్లన్నీ నోట్ చేసుకుని వీళ్ళందరికీ కూడా డాక్యుమెంటేషన్ అన్నీ చేయమని ఇచ్చారండి. దాన్ని బట్టి మేము ఇప్పుడు ప్రాసెస్లో ఉన్నాం. పేర్లు కూడా తీసుకున్నాం. తీసుకున్న పేర్లు అక్కడ పంచాయతీలో కూడా లిస్టులో పెట్టామండి.
ఓకే.
వీళ్ళు వెళ్ళి అవన్నీ చూసుకుని ఒకవేళ అవకతవకలు ఉండి మాకు చెప్తే కనుక అవి కూడా సరిచేసి త్వరలో వీళ్ళందరికీ కూడా డబ్బులు పడేలా చేస్తామండి.